Palnadu జిల్లా నరసరావుపేట tdp కార్యాలయంలో ఈ రోజు నుండి మొదలైన నామినేషన్ల పర్వం. tdp ఎమ్మెల్యే అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబు, ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు నామినేషన్ వేయనున్నారు. tdp నాయకులు కార్యకర్తలతో కోలాహలంగా మారిన tdp పార్టీ కార్యాలయం. గుంటూరు రోడ్ రంగా బొమ్మ వద్ద నుండి భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేయనున్న ఇరువురు నేతలు. ఈ కార్యక్రమంలో tdp, janasena, bjp నాయకులు, కార్యకర్తలు భారీగా tdp కార్యాలయం వద్దకు చేరుకుంటున్నారు. పల్నాడు జిల్లా నరసరావుపేట tdp కార్యాలయంలో ఈ రోజు నుండి మొదలైన నామినేషన్ల పర్వం. tdp ఎమ్మెల్యే అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబు, ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు నామినేషన్ వేయనున్నారు. tdp నాయకులు కార్యకర్తలతో కోలాహలంగా మారిన tdp పార్టీ కార్యాలయం. గుంటూరు రోడ్ రంగా బొమ్మ వద్ద నుండి భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేయనున్న ఇరువురు నేతలు. ఈ కార్యక్రమంలో tdp, janasena, bjp నాయకులు, కార్యకర్తలు భారీగా tdp కార్యాలయం వద్దకు చేరుకుంటున్నారు.